క్రూషియల్ థింగ్ వాట్ ఈస్ మై మార్కెట్ వర్త్ అని తెలుసుకోవడం చాలా కష్టం ఎస్పెషలీ అది పదివేల నుంచి పది లక్షల దాకా ఏమైనా ఉండొచ్చు సో అది మీరు ఎలా అంటే ఆ గ్రూవ్ ఎలా వచ్చారు ఓ రవిప్రకాష్ గారా ఓకే ఆయన కాల్ షీట్ డైలీ ఇంత లేకపోతే కాల్ షీట్ ఇంత అని ఆ గ్రూప్లోకి ఎలా తెలుసుకున్నారు మీరు మేనేజర్ పెట్టుకున్నారా లేకపోతే నేను అంటే ఉండేవారు కానీ బట్ షుడ్ మీ వర్త్

యా అంటే ఇక్కడ అయితే రెండు విషయాలు అండి ఒకటి నాకు సపోర్ట్ చేస్తూ కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు అరే మన రవి ఉన్నాడు కదా మన రవిని పిలవండి అనేది ఒకటి హెల్ప్ చేసింది రెండు నేను ఇప్పుడు డబ్బు గురించి పెద్ద ఎక్కువ ఆలోచించలా ఇప్పటికీ కూడా ఎంత ఇస్తే అంత అనేటట్టుగానే వెళ్ళిపోతాను ప్రైమరీలీ బికాస్ ప్రైమరీలీ బికాస్ నాకు హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ ప్రొడ్యూసర్ అండ్ బిజినెస్ మ్యాన్ చాలా మంది ఏమనుకుంటారు అంటే బిజినెస్ మ్యాన్ అనేగానే వాడు ఏదో విపరీతంగా డబ్బులు సంపాదించేస్తాడు అనే ఒక తప్పు అపోహలో ఉంటారు అలాగే ప్రొడ్యూసర్ మీద కూడా ఉంటారు అంటే నాకు ఎక్కడి నుంచో డబ్బు తీసుకొచ్చి ఒక పది మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తూ తను డబ్బు సంపాదిస్తాడో లేదో తెలియకుండా రిస్క్ తీసుకుని ఒక ప్రాజెక్ట్ టేకప్ చేస్తాడండి సో నా వల్ల నేను ఆయనకి మిగిల్చేది పావలు అవ్వచ్చు ఐదు పేసులు అవ్వచ్చు బట్ అయినప్పటికీ నేను ఎందుకు ఆయనకి స్ట్రెస్ అవ్వాలి అనే ఒక పిచ్చి అనుకోవచ్చు అమాయకత్వం అనవచ్చుకోవచ్చు లేకపోతే ప్రాబబ్లీగా ఏదో ఎక్కువ మాట్లాడుతున్నాడు యాక్షన్ అని అనుకోవచ్చు బట్ ఐ పర్సనలీ ఫీల్ దాట్ అంటే నాకు ఆ బిజినెస్ మ్యాన్ అనే వాడి మీద అంత రెస్పెక్ట్ ఉంటుందండి ఎందుకంటే అతన్ని నమ్ముకునే ఫ్యామిలీ ఉంటుంది ఆ ఫ్యామిలీని కూడా రిస్క్ చేసి ఎక్కడి నుంచి డబ్బు ఎక్కడి నుంచి రాదు అంటే ఏదో కరెక్ట్ ఎత్తుకుని వచ్చి కాదు ఏ బ్యాంక్ నుంచి అప్పని తీసుకురావాలి లేకపోతే ఎవరి దగ్గర నుంచో ఫైనాన్షియల్ దగ్గర నుంచి అప్పు తీసుకురావాలి అలాంటి తీసుకొచ్చిన ప్రొడ్యూసర్కి మనం ఎంతో కొంత చిన్నపాటి అనేది సరే సార్ మీరు ఎప్పుడైతే అప్పుడు ఇవ్వండి సార్ అంతే అంతే ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారా ఉంటారు కదా ఎగ్గొట్టిన వాళ్ళు ఉంటారు అడ్వాన్స్ ఇచ్చి రెండో పేమెంట్ ఇవ్వకుండా అలాంటివి చాలా అవుతాయండి అదే అంటే విన్నాం కాబట్టి తెలుసు బట్ మీరు ఎప్పుడు అంటే యు కమ్ ఫ్రమ్ వెరీ వెల్ టు డూ ఫ్యామిలీ అంత కాదు కానీ యా నాట్ వెరీ వెల్ టు డూ ఫ్యామిలీ ఇట్స్ మోర్ ఆఫ్ వెల్ టు డూ కన్నా ఏముందిలే అబ్బా ఇవాళ కాకపోతే రేపిస్తారు అనే ఒక నమ్మకం అండ్ దెన్ ఇంకోటి యా సంథింగ్ లైక్ దాట్ ఇవాళ కాకపోతే అనేస్తారు అండ్ సరే ఇప్పుడు రెండు సార్లు అడుగుతాము సార్ మీరు ఇస్తే కానీ నేను డబ్బింగ్ చెప్పను లేకపోతే మీరు ఇస్తే కానీ నేను షూటింగ్ రాను అని ఒక్కసారి కూడా అనలేదు అన్లేదు అది సో అది చాలా మంచితనాన్ని అప్రిషియేట్ చేస్తారు ఇండస్ట్రీలో అప్రిషియేట్ చేస్తారు అదే టేక్ ఫార్మ్ చెప్తే వాడుకుంటారు అదే అదే అలా కూడా వాడుకుంటారు అదే సో బట్ ఐ మీన్ ఇట్స్ క్వైట్ అట్ జర్నీ రెండు వదల చిత్రాలు మీరు నటిస్తూ మొత్తం ఈ మొత్తం ప్రాసెస్లో మీ ఫ్యామిలీ అండి ఫ్యామిలీ ఫ్రమ్ ద మదర్ ఫాదర్ సైడ్ ఆర్ వి మీన్ ద వైఫ్ బోత్ వైజాగ్ వైజాగ్లో కోర్టులో జాబ్ ప్రయాణం చేశారు కోర్టులో సూపరింటెండెంట్ కింద రిటైర్డ్ అయ్యారు రిటైర్డ్ అయ్యారు బట్ ఆయన కూడా ఒక పదిహేడేళ్ల వయసులో ఇల్లు వదిలేసేసి ఒక చిన్న ఉద్యోగంలో ప్రయాణం స్టార్ట్ చేసి విశాఖపట్నంలో ఒక కోర్టులో ఒక చిన్న గుమస్తాగా ఐ మీన్ హీస్ మై హీరో డెఫినెట్లీ హీఈస్ మై హీరో బికాస్ ఆయన ఎన్నో సాక్రిఫైజెస్ చేసి నన్ను మా అక్కని పెంచి చదువులకు పంపించారు అప్పట్లో యూనో అవుట్ ఆఫ్ కంట్రీ పంపించాలి అంటే డబ్బు కావాలి సో ता साक्रिफाइस चेसी पंपिचर और या मामा एमो ये पुरु या शी इज अ वेरी ऑर्थोडॉक्स लेडी ये पुरु पूजल जेस्ट कौन टांटने ये पढ़े ना सरे मावाड़ में कावे पाइके रावरें जब पूजल जेस्ट प्रादेश्य टांटने या एंड मे माफ़ वाइफ़ अ वाइफ़ वेरी लकी दैट आई हैव अ वेरी वेरी अंडरस्टैंडिंग � actor, లేదు తను యాక్టర్ కదా అస్సలు కాదు పాపం తనకి ఏంటో తెలియదు యాక్టింగ్ అంటే ఏంటో కూడా తెలియదు నిజ జీవితం కూడా తెలియదు పాపం యా సో షీ గ్రాట్స్ గ్రేట్ సో అరేంజ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ నెక్స్ట్ క్వశ్చన్ వుడ్ బి దట్ నో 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 అలా ఏం కాదు అంటే పీడియాట్రిషన్ ఇలా చక్కగా కుదురుకుంది కదా అని అనుకున్నాను బట్ అరేంజ్డ్ అనేట్ సెన్స్ బికాస్ మీరు యాక్టింగ్ లోకి వచ్చేసాక మెడికల్ ఫెటర్టీ నుంచి దూరం అయి ఉంటారు కొంత బాగా బాగా అసలు లేదు అసలు ఎవరితోటి టచ్ లో అదే కాబట్టి ఎవరో నటి అంటే అర్థం చేసుకోవచ్చు లవ్ మ్యారేజ్ కి అక్కడ అంటే నేచురల్ డాక్టర్ డాక్టర్ సెట్ కర్న అని చెప్పి పెద్దవాళ్ళు చూసి చేసేది పెళ్ళి తెలుసు పెద్దవాళ్ళు చూసి పెళ్లి కన్నా ఎక్కడో ఆ సంకల్ప బలం ఉంటుంది నాకు నాకు మైండ్లో ఎక్కడెందుకో నేను ఎలాగో చేయట్లేదు కదా నాకు వైఫ్ డాక్టర్ అయితే బాగుండు అనేది పెట్టుకుంటాను అనమాట మైండ్ లో చెప్పని ఒక సిక్స్ ఇయర్స్ పట్టిందండి అంటే నువ్వు సినిమా వదిలే మా అమ్మాయిని ఇస్తాం మీరు సినిమా వదిలేసేస్తే మాకు పర్వాలేదని మేము చేసుకుంటాం కాదు ఇలాగ సంబంధాలు అలా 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 పాపం తన అమ్మాయికి ఎలా ఇరుక్కుందో ఇరుక్కుపోయింది సినిమాతో కొంచెం కన్సర్న్స్ ఉంటాయి కదండి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకటి అ అంటే డిఫరెంట్ ఫ్రమ్ ట్రెడిషనల్లీ అవును అదే అంటే ఇప్పుడు ట్రెడిషనలీ ఓరియంటెడ్ కన్నా మెయిన్ థింగ్ ఏంటంటే సినిమా తోటి ఏదో ఎవరితోటో రిలేషన్స్ ఉంటాయి అనేది పక్కన పెట్టేసేస్తే అసలు ఒక స్టడీ కెరియర్ కాదు కదా వాళ్ళు ఉంటుంది రేపు ఉండదు ఇన్సెక్యూరిటీ అనేది త్రూ గా ఉంటుంది సో అలాగా సినిమా అనగానే డెఫినెట్లీ భయపడతారు బట్